Hi hello welcome to our channel A A P schemes. ఈ వీడియోలో మనం ఏపీలో పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి అనర్హులను గుర్తించడం అయితే జరుగుతూ ఉంది. వారికి నోటీసులను జారీ చేయడం కూడా జరుగుతూ ఉంది. దాని గురించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే,
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్ వ్యవస్థలో మార్పులకు సంబంధించి కీలకమైన నిర్ణయాలను తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులుగా ఉన్న పింఛన్దారులను గుర్తించి తగిన చర్యలు తీసుకోవడం అయితే ప్రారంభమైంది. ఈ ప్రక్రియలో నోటీసులు జారీ చేయడం ద్వారా లబ్ధిదారుల నుంచి వివరణ తీసుకునేందుకు అధికారులు అయితే సన్నాహాలు చేస్తున్నారు. ఇకపోతే అనర్హుల గుర్తింపు ప్రక్రియను మనం చూసుకున్నట్లయితే సెర్పు ఆధ్వర్యంలో ఇటీవల పైలట్ ప్రాజెక్టు కింద రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల సర్వే అయితే నిర్వహించారు. ఈ సర్వేలో ఐదు వందల అరవై మూడు మంది అనర్హులుగా ఉన్నట్టు తేలింది. ఈ సర్వేలో పింఛన్లు పొందుతున్న వారిలో అర్హత లేకుండా తీసుకునే వారు ఉన్నట్లు తేలింది. వీరికి నోటీసులు జారీ చేసి వీరి నుంచి వివరణ అయితే ప్రభుత్వం కోరుతుంది. ఇంకా నోటీసుల ప్రక్రియను మనం చూసుకున్నట్లయితే ముందుగా అనర్హులకు నోటీసులు జారీ చేయబడతాయి. లబ్ధిదారులు తమ అర్హతను నిరూపించుకోవడానికి ఈ వివరణ అనేటువంటిది ఒక అవకాశంగా అయితే ఉండబోతా ఉంది. సరైన వివరణ అందిస్తే పింఛన్ అయితే కొనసాగుతుందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ సరైన వివరణ లేకుంటే ఆ పెన్షన్ను రద్దు చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే గత సర్వే వివరాలను మనం చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో నిర్వహించినటువంటి సర్వేలో పదివేల మందిలో ఐదు వందల మంది అనర్హులుగా ఉన్నట్లు ఈ సర్వే అయితే గుర్తింపు పొందింది. ముఖ్యంగా తప్పుడు సర్టిఫికెట్లతో పింఛన్లు పొందుతున్న వారిని కూడా అధికారులు ఈ సర్వేలో అయితే గుర్తించారు. ఇంకపోతే ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు మనం చూసుకున్నట్లయితే ఈ సర్వే కోసం ప్రత్యేక టీంను అయితే ఏర్పాటు చేశారు. అన్ని రకాల పెన్షన్లను సమగ్రంగా తనిఖీ చేయడం అనేది ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పడం అయితే జరిగింది. పింఛన్ల దుర్వినియోగం నివారించడానికి మున్సిపల్ కమిషనర్లు అలాగే గ్రామ సచివాలయ కార్యదర్శుల సహకారంతో ఈ సర్వే అయితే దర్యాప్తు కొనసాగుతుందని చెప్పడం అయితే జరిగింది. ప్రతి అర్హుడికి పింఛన్ అందించడంతో పాటు అనర్హులను వ్యవస్థ నుంచి తొలగించడం ఈ ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశమని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా పేదల కోసం ముఖ్యమైన పెన్షన్లను అయితే అందజేస్తూ ఉన్నారు. ఈ పథకం కింద అర్హత లేకుండా పెన్షన్లు పొందుతున్న వారిని గుర్తించేందుకు ఈ యొక్క తనిఖీలు అయితే నిర్వహిస్తున్నామని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే అనర్హులను ఈ పెన్షన్ పథకం నుంచి తొలగిస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.